అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. చూసారా, ఈరోజు నేనైతే పికిల్ అయితే పెట్టబోతున్నాను. ఏం పికిల్ అంటే సోయా పికిల్, సోయాబీన్స్ పికిల్ అయితే పెట్టబోతున్నానండి. నేను ఏ విధంగా పెడతాను ఏంటనేది మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మసాలా అయితే వేపేస్తున్నా. నేను ఏం చేస్తున్నానన్నది మీరైతే గెస్ చేయండి ఫ్రెండ్స్. ఇవైతే వేసుకొని
ఆవాలా?
ఆవాలు. కొండ మెంతులిటి మెంతులే. అవి కానీ మెంతులు ఇవి కూడా లైట్గా వేసేస్తా. సర్ప్రైజ్ వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. ఇప్పుడు కూడా స్టవ్ అయితే కట్టేసి ఇక్కడ కూడా తీసేసి ఇటు చూపించు. ఇప్పుడు అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇవైతే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేయాలి. చిన్నోడు, ఇది మిక్సీ పట్టే కట్టే వచ్చాక ఇదిగోండి, మిల్ మేకర్లు అయితే వేడి వేడి నీళ్ళు వేస్తాను. Leakage problem. మసగొడ్డేది.
ఇవైతే ఫ్రై చేసేసుకోవాలి ఫ్రెండ్స్. కాగిందా లేదని తెలుసా? అంటుకుంటుందంటే నూనె కాగల. ఇటు నుంచి ఏంటి నువ్వు ఎక్కడి నుంచి ఉంటున్నావు బాబు? ఇలా ఎర్రగా అయితే వచ్చేయాలన్నమాట. అప్పుడు మనకి ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా ఎగిని చూసారా, ఎర్ర ఎర్రగా కట్టే. ఇదిగోండి ఫ్రెండ్స్, మిల్లు మేకర్లు. ఇప్పుడు చూడండి నేను ఏం చేస్తున్నాను మీకు అర్థమైంది. మరంత పసుపు, వెల్లుల్లిపాయలు, సాల్ట్, కారం. మీకు ఈ పాటికే అర్థమైంది అనుకుంటున్నాను. చూసారా, ఈ మెంతులు, ఆవాలు, మసాలా అయితే మిక్సీ పట్టేసాను. గింజలు తీసేపండు, నిమ్మకాయ చెక్క కొద్దిగా అయితే ఎంత వద్దండి, కొద్దిగా అయితే సరిపోద్ది, ఎందుకంటే తక్కువే కదా ఉన్నది మనకి. పోసేస్తున్నా. ఇప్పుడు ఇదైతే కలిపేస్తాం. ఇప్పుడు ఏం వేసుకోవాలి, ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట.
మా పిల్లలు ఏం చేస్తున్నారో ఆతృతగా చూసేస్తున్నారు. మా అమ్మ ఏంటబ్బా చెప్పుకోకుండా చేస్తుంది అని మంచి ఆతృతగా చూస్తున్నారు అనమాట మా వాళ్ళు అయితే. నాకంట మీకంటే ఎక్కువ వాళ్ళకే ఆతృతగా ఉంది.
నూనె అంత వేసావు? గుండు కట్టాలన్నా సన్ఫ్లవర్ నూనె గుండు కట్టాలన్నా ప్లేటం
పీటమా
ప్లేటం
కొద్దిగా కారం అయితే వేద్దామండి.
మళ్ళీ
ఎంత వద్దు, చిటికెడు ఏదో వేసానన్న పేరుకైతే చాలండి. మళ్ళీ ఎక్కువైందంటే మళ్ళీ మంట
కట్టుకోలేదు.
ఇప్పుడు మీకు అర్థమైందండి ఇదేంటో?
పకోడియా
కాదు
ఏంటమ్మా?
ఫ్రెండ్స్, మీకు అర్థమైంది ఇదేంటో చెప్పేస్తున్నాను. మరి ఇదేంటో అన్నదైతే
పచ్చడా నాకు తెలిసిపోయింది, మిల్ మేకల పచ్చడి.
ఎస్, మిల్ మేకర్ పచ్చడి. ఎలా ఉంది? డబ్బా తెసింది ఇటువంటిది.
రెండు తింటుంది.
ఎలాంటిది ఉంటుంది ఒకటి. ఎన్ని డబ్బాలు మొత్తం చెప్పు.
9 డబ్బాలు. కట్టాను. ఫోటో గట్టి తీసి
పెట్టి. ఇదిగోండి, నేను ఆ పచ్చడి అయితే ఈ బాక్స్లో వేసేస్తున్నాను, ఎందుకంటే సమయానికి బాక్స్ అయితే దొరకలేదు. కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను అడుగున. కలిపించు ఫోటోది పచ్చడి.
ఇదిగోండి మిల్ మేకర్ పచ్చడి అయితే పట్టాను. మిల్ మేకర్ ఆవకాయ అంటారు కదా, సేమ్ అలా అయితే పట్టాను. మరి టేస్ట్ ఎలా ఉన్నదైతే నేను రేపు పొద్దున్న అయితే చెప్తాను మీకు. ఎందుకంటే వీటి టేస్ట్ ఎలా ఉన్నది అన్నది అయితే మాకంటే ఎక్కువ మా ఆయన గారికి తెలుస్తుంది. ఎందుకంటే నేను చేసిన వంట నేనే బాగుందంటే బాగోదు కదండి.
ధనియాలు.
అందుకని మా ఆయన గారు చేశాక, మా ఆయన గారు వచ్చాక, మా ఆయన గారు తిన్నాక అప్పుడు చెప్తారు. ఓకేనండి. మొత్తం తీసుకురా చిన్నది అది. మళ్ళీ పైన కూడా ఆయిల్ అయితే వేస్తాను.
పీల్చుకుంటుందన్నా.
అదిగోండి మిల్ మేకర్ పచ్చడి అయితే రెడీ చేస్తాను. ఇది రేపు పొద్దుటికి ఎలా ఉందన్నది అయితే నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా ఆయిల్ ఏమైనా పట్టాలంటే మా ఆయన గారు టేస్ట్ చూసి ఎలా ఉందో ఏంటన్నది చూసి అప్పుడు మా ఆయన గారు ఇంకా ఆయిల్ పోయాలి అంటే కనుక అప్పుడు పోస్తాను ఫ్రెండ్స్. తిప్పు. వెరైటీగా ఉంటుందని మీల్ మేకర్లతో చేశాను.
క్యాబేజీ పువ్వు పెట్టవచ్చు కదా.
ఇది ట్రై చేశాక అది పెడతాను.
ఇది ఎలా కట్టవు? అది అంతే.
టేస్ట్ చూడు. కింద పెట్టు, కింద పెట్టే. ఇలా వీడియో తీసి చాలా రోజులు అవుతుంది కదా. బాగాలేదా అసలు? అది ఏ టేస్ట్లో ఉంది? సోయా ఆవకాయ. ఓకేనా? ట్రై చేయొచ్చాక అలాగా పెట్టచ్చా? పచ్చడి పెట్టచ్చా అలాగా? అది పచ్చడిలానే ఉందా, కూరలాగా ఉందా, ఫ్రై లాగా ఉందా?
పచ్చడి.
చూసారా ఫ్రెండ్స్, మా ఆయనతో అయితే టేస్ట్ ఎలా ఉందో చెప్పిస్తాను అన్నాను కదా, ఆయన తింటున్నారు. భలే తిక్కుగా కనిపిస్తుంది. అదేది సోయాబీన్ పెట్టవే.
అవి ఊరినియా ఉప్పులోని? ఉప్పు కారము అవి నూనె పట్టినాయి అట్లకి. తిను. ఎలా చూడు, టేస్ట్ ఎలా ఉంది చెప్పు ఒకసారి నీ నోటితోటి. మన ఫ్రెండ్స్కి అయితే నీతో చెప్పేస్తాను అన్న టేస్ట్.
బాగుంది.
వీళ్ళు కూడా ట్రై చేయొచ్చా? మరి చెప్పవే.
చెప్పలేదు, నీరసం వస్తుంది.